సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం దౌలతాబాద్ మండలంలో రైతు వేదిక కార్యాలయంలో ఏఈఓ అంబాటి రాజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఎగరవేయడం జరిగింది. అనంతరం మాట్లాడడం జరిగింది.
ఈరోజు దౌలతాబాద్ మండలం దౌలతాబాద్ క్లస్టర్ రైతు వేదిక నందు ఏయోగా నేను అంబటి రాజు అని ఏయోగా పనిచేస్తున్నాను. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవంలో భాగంగా ఈరోజు జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ ఆ రాష్ట్ర అవతరణ అనేది అమరవీరుల త్యాగంతో, ఎంతోమంది ఉద్యోగస్తుల త్యాగంతో, మహిళల త్యాగంతో, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి త్యాగంతో మనం ఎంతో కష్టపడి రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని మనం సాధించుకున్నాం. ఇందులో భాగంగా ఈరోజు దౌలతాబాద్ రైతు వేదిక నందు జెండావిష్కరణ కార్యక్రమం జరిగింది. భవిష్యత్తులో వచ్చే జనరేషన్ కూడా రాష్ట్రానికి సంబంధించిన ఉద్యమాల గురించి కానీ, విషయాల గురించి కానీ మన రైతు వేదిక నందు అందరికీ వివరించడం జరుగుతుంది. అలాగే రాబో కాలంలో కూడా రైతులందరికీ మంచి పంటలు పండాలని, మంచి దిగుబడి పొందాలని కోరుకుంటున్నాను.